Hello friends, welcome to my YouTube channel Katari Kiran Rider. చాలా రోజుల తర్వాత ఒక మంచి ట్రిప్ అయితే వెళ్తున్నాను. అది ఎక్కడికంటే ద్వారకాకి. ద్వారకా గుజరాత్ అన్నమాట. శ్రీకృష్ణ గారు ఉన్న పరిపాలించిన నగరం అన్నమాట. ద్వారకాకి స్టార్ట్ అవుతున్నాను. ప్రజెంట్ నెల్లూరులో ఉన్నాను. నెల్లూరు నుంచి తిరుపతి నుంచి మళ్ళీ ఇంకో ట్రైన్ ఉంది. ఇక్కడ నుంచి తిరుపతి, నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి ద్వారకా ట్రైన్ పట్టుకోవాలి. పొద్దు పొద్దున్నే మా వాళ్ళు నా కోసం నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు. ఒకసారి మీ మీ కూడా కొంచెం మొహాలు చూపిస్తే మేము చాలా సంతోష సంతోషపడతాము. చూడండి ఎలా ఉన్నారు, పొద్దు పొద్దున్నే నా కోసం వచ్చి డ్రాప్ చేస్తున్నారు. మీకు ట్రైన్ అప్డేట్స్ అంతా మీకు చెప్తాను, ఏ ట్రైన్ ఎక్కాలి ఏంటి అనేసి ఖచ్చితంగా చెప్తాను. తిరుపతిలో కలుద్దాం, బాయ్. మొత్తానికి తిరుపతికి అయితే చేరుకున్నాను. మనకి నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి పదొంటి పదకొండు గంటలకి అయితే ఉంది కరెక్ట్గా. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ అని ఇచ్చారు, ఎక్కడ ఇంకా ఇవ్వలేదు, మ్యాప్లో చూస్తే ఫోర్ అని ఇచ్చారు. ఈ ట్రైన్లో తిరుపతి నుంచి ద్వారకాకి యాభై గంటలు మనం ప్రయాణం చేస్తాము. మొత్తం అరవై స్టాప్లు ఉంటుంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే హనుమాన్ జయంతి అనమాట. ఈరోజు హనుమాన్ జయంతి రోజే ప్రయాణించడం చాలా సంతోషంగా ఉంది. అసలు ఈరోజు హనుమాన్ జయంతి అని కూడా నాకు తెలియదు నిన్నటి వరకు. నేను టికెట్ అంటే ఫోర్ మంత్ బ్యాక్ ముందు బుక్ చేసుకున్నాను. ఈ ట్రైన్ దొరకడం కొంచెం కష్టం, వీక్లీ ట్రైన్ అనమాట. నేను ఫోర్ మంత్ ముందు బుక్ చేసుకున్నాను ద్వారకాకి. మన తెలుగు రాష్ట్రాల అంటే మన నెల్లూరు నుంచి ద్వారకాకి ఎలా వెళ్ళాలో అనేసి నేను ఒక వీడియో కూడా చేశాను. ఇప్పుడు వెళ్తున్నాను కూడా, ప్రతి అప్డేట్ మీకు ఇస్తాను. ట్రైన్ వచ్చినప్పుడు కలుద్దాము. ఒకసారి రైల్వే స్టేషన్ చూడండి తిరుపతి. చాలా చాలా సంతోషం అన్నమాట. ఈరోజు శనివారం తిరుపతిలో ఉన్నాను. అదే కాకుండా హనుమాన్ జయంతి రోజు ప్రయాణించడం చాలా సంతోషంగా ఉంది. Welcome to Dwaraka. మూడు రోజుల తర్వాత ద్వారకాకి రీచ్ అయ్యాను. వన్ అవర్ డిలో నడిచింది కానీ టయానికి తీసుకొని వచ్చేసింది అబ్బా. ఇదే railway station, Dwaraka railway station. మూడు రోజుల తర్వాత ఈ ద్వారకంలో ఫస్ట్ టైం అడుగు పెట్టడం, శ్రీకృష్ణుడు పరిపాలించిన నగరం ద్వారకా. చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. ఇంకా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి రూమ్ తీసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోవాలి. లెవెన్ లెవెన్ థర్టీకి ట్వెల్వ్ థర్టీకి టెంపుల్ క్లోజ్ అనమాట. మళ్ళీ ఇబ్బంది పడతాం. Welcome to Dwaraka railway station, Gujarat state. మొత్తానికి మూడు రోజుల తర్వాత ద్వారకా రీచ్ అయ్యాను. ఇదే మేము వచ్చిన ట్రైన్. చాలా సేఫ్గా మమ్మల్ని తీసుకుని వచ్చింది మూడు రోజుల పాటు. ఇంకేం లేదండి, నేరుగా రూమ్కి వెళ్ళి ఫస్ట్ రూమ్ తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్ ఉంది రూమ్ రైల్వే స్టేషన్ నుంచి ద్వారకా టెంపుల్ దగ్గరికి. కొంచెం టెంపుల్ దగ్గర ఉన్న రూమ్ తీసుకుంటే మనకు కొంచెం సులువుగా ఉంటుంది. ఇంకా ట్యాక్సీ పట్టుకొని వెళ్ళిపోవడమే. టెంపుల్ దగ్గరికి వెళ్ళి మీకు టోటల్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇది ద్వారకా రైల్వే స్టేషన్ చూడండి. ద్వారకా రైల్వే స్టేషన్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇటు చూడండి ట్రైన్ ఎంత బాగుందో. అప్పుడు కాలంలో ట్రైన్ అన్నమాట ఇది. దాని హిస్టరీ ఇక్కడ ఉంది. రైల్వే స్టేషన్ ఎంటర్ అవంగానే మనకి ఈ వ్యూ ఈ వ్యూ కనిపిస్తూ ఉంటుంది. ఇటు ఈ బోర్డు చూడండి, ద్వారకా చాలా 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 బాగుంది. రైల్వే స్టేషన్ వ్యూ ఇది, back side, front side. Railway station దగ్గర నుంచి బయలుదేరేసాను. అంటే టూ కిలోమీటర్ ఉంది ద్వారకా టెంపుల్ దగ్గర నుంచి, రైల్వే స్టేషన్ నుంచి ద్వారకా టెంపుల్ దగ్గరికి. ఆ ట్యాక్సీ అయితే తీసుకున్నాము. ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు ఆటో వాళ్ళు, అటు ఫిక్స్డ్ రేట్ అనమాట. చూడండి ఒకసారి ఇటు సైడ్ ఆటోలు ఎలా ఉంటుందో. చాలా మంది ప్యాసింజర్స్ కూర్చొని ఉన్నారు. చాలా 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 ఓకే. హాయ్ భయ్యా, హాయ్. कितना स्टेट? गुजरात. गुजरात गुजरात है पूरा friends. Okay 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 bye. ఇప్పుడే ఇప్పుడే రీచ్ అయ్యాను టెంపుల్ దగ్గరికి. అంటే టెంపుల్ దగ్గర వెళ్ళే రూట్ అనమాట ఇది. ఒకసారి చూడండి. చాలా చాలా షాప్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, ఏసీ నాన్ ఏసీ కూడా ఉన్నాయి. ఒకసారి టెంపుల్ దగ్గర వెళ్ళి లొకేషన్స్ అంతా చూసుకొని ఆ రూమ్ తీసుకోవాలి. ఫస్ట్ ఇదే అన్నమాట అటు చుట్టూ ఉన్న లొకేషన్. టెంపుల్ దగ్గర వెళ్తున్నా. రైల్వే స్టేషన్ నుంచి రాగానే రూమ్ అయితే తీసేసుకున్నాను. ఒకసారి రూమ్ చూడండి. రూమ్ అయితే చాలా బాగుంది. గుడి దగ్గరగా తీసుకున్నాను, అది కాక ఎక్కువ నడిచే ఇబ్బంది ఉండదు. గుడి దగ్గరగా తీసుకున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. నేను అప్పటికి సజెషన్ చేశాను, ఒక్కనే రేపు మార్నింగ్ ట్రైన్ ఉంది నేను వెళ్ళిపోతాను అన్నా కూడా లేదు, మాకు ఫిక్స్డ్ రేటు, మేము ఇంతే. బాగుందబ్బా, మినీ రూమ్ అబ్బా. చిన్న టీవీ, మనకి ఒక మంచి photo, fan, non A C okay, A C కంటే సింగిల్కి నాన్ ఏసీ ఓకే. మర్చిపోయిన ఏసీ కూడా ఉంది, నాన్ ఏసీ అంటున్నాను, మొత్తాన్ని నాన్ ఏసీ అన్నాడు దీన్ని. ఓకే, ఏదైతే ఏముంది, రూమ్ అయితే కంఫర్ట్గా ఉంది.
మంచి బెడ్. మీరు వచ్చినప్పుడు ఫస్ట్ టెంపుల్ దగ్గర ఉన్న టెంపుల్ దగ్గర ఉండే రూమ్స్ తీసుకోవడానికి సజెషన్ చేయండి, బాగుంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. కావాలంటే అడిగ రిక్వెస్ట్ అడగండి, తగ్గిస్తారేమో. మొత్తం నాకైతే తగ్గించలేదు. ఇది ఫ్రెండ్స్, ఆ దర్శనానికి పోతున్నాను. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మీకు ఏ విషయం ఇంకో ప్లేస్ ఏమైనా ఉన్నాయా అంటే ఒక్కరోజే మనం ఇక్కడ ఉంటాం అన్నమాట. కృష్ణం వందే జగద్గురు. చూడండి ఫ్రెండ్స్, ఆ కృష్ణుడు టెంపుల్. గో మనకి గోపురం బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూడండి గోపురం ఎలా కనిపిస్తుందో, చాలా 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 బాగా కనిపిస్తుంది గోపురం. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఇంకా దర్శనానికి వెళ్ళాలి. చాలా చాలా టైం ఉన్నట్టుంది. చూడండి ఒకసారి, చాలా మంది ఉన్నారు ఇక్కడ. లగేజ్ కౌంటర్ అనమాట ఇది. ఇది లగేజ్ కౌంటర్. మనం ఇక్కడ లగేజ్ పెట్టేసి దర్శనానికి వెళ్ళాలి. చూడండి, ఇదిగోండి ద్వారక, ప్రియమైన ద్వారక. చూడండి ఫ్రెండ్స్, ద్వారక ఎంత బాగుందో నిజంగా. ఇది కళ నిజమైతే అర్థం కావట్లేదు. ఎంతో కష్టపడి రెండు వందల రెండు వేల ఏడు వందల కిలోమీటర్ జర్నీ చేసి ఇంత దూరం వచ్చాము. చూడండి ఎలా ఉందో ద్వారకా నగరం, చాలా చాలా బాగుంది. ఎలా కట్టారో కానీ ఆ రోజుల్లో గుడి బ్యూటిఫుల్ అనమాట. అసలు రియల్గా చాలా చాలా బాగుంది. సెక్యూరిటీ చూడండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్ చాలా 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 బాగుంది ద్వారకా. రియల్గా చాలా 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 బాగుంది. మొత్తానికైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సంతోషం అన్నమాట. చాలా దూరం నుంచి కృష్ణుడి కోసం రావడం. ప్రాసెసింగ్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. మనం వచ్చిన తర్వాత గుడి ముందు ఆ కౌంటర్స్ ఉంటుంది, లగేజ్, ఫోన్స్ అన్నీ లగేజ్ రూమ్లో పెట్టేయాలి. స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఈ స్ట్రైట్ రూమ్ అన్నమాట. అక్కడ పెట్టేసిన తర్వాత ఫోన్స్ అయితే అసలు అలో లేదు. మనకి ఫస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్స్ ఈజీగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆ దేవదేవుని చూసిన తర్వాత చాలా సంతోషం అన్నమాట. చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. ఎందుకంటే మనకి ఈజీగానే దర్శనం అయిపోతుంది. ఇంకా లోకల్గా ఇక్కడ సుదామా సేతు బ్రిడ్జ్, ఈ వ్యూ పాయింట్స్ కొన్ని ఉన్నాయి. అవైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరందరూ వీడియో చూస్తూ చూస్తారనేసి మనస్ఫూర్తిగా ఎంతో కష్టపడి తీస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ ఇంకా చూపిస్తాను, చాలా చాలా ఉన్నాయి ద్వారకాలో. మనం దర్శనం చేసుకున్న తర్వాత మనం వెనకాల సైడ్ అయితే బ్రిడ్జి చూసారా, మనకి కార్తికేయ టూలో మనకి ఈ బ్రిడ్జ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ షూటింగ్ ఇక్కడే జరిగింది. అసలు చూడండి ఎంత బాగుందో, చాలా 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 బాగుంది. అంటే మూవీలు చూసినప్పుడు ఎలా అనిపించిందో రియల్గా చూస్తుంటే చాలా చాలా బాగుంది. చూడండి బ్రిడ్జ్ చూడండి, మనకి అక్కడే పక్కనే సముద్రం అన్నమాట. మనం ఈ దారిలో నడుచుకుని రావాలి. అది టెంపుల్, ఇటు సైడ్ టెంపుల్. మనం ఇక్కడ నది ఒకటి ఉంది, అది మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి చాలా దగ్గరలో ఉన్నాను. మనకి మూవీలో ఎంత క్లియర్గా ఉంటుందంటే ఈ ప్లేస్. నేను ఎప్పుడు మ్యాప్లో చూసేవాడిని అనమాట, ఎప్పుడు ఈ బ్రిడ్జి గుర్తుకొచ్చినప్పుడంతా. ఇప్పుడు రియల్గా చూస్తుంటే చాలా చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. వ్యూ పాయింట్ ఎంత బాగుందో చూడండి. ఇది ఒక నది అన్నమాట. ఇది డైరెక్ట్గా సముద్రంలో కలుస్తుంది. ఇది చూడండి ఒకసారి ఎంత బాగుందో. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆపేస్తున్నారు, ఎటువంటి అలో అయితే లేదు. ఎందుకు ఎందుకు ఆపేశారో తెలియదు. మనం అవతల వెళ్ళినా కూడా చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇక్కడ ఈ నది దగ్గర చూడండి స్నానాలు కూడా చేస్తున్నారు. ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి పక్కనే మన ద్వారకాధీష్ టెంపుల్ గోపురం కనిపిస్తుంది. ఆ ప్రాసెసింగ్ ఏంటంటే ఫస్ట్ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి మనం నేరుగా దర్శనానికి వెళ్ళే పద్ధతి అయితే ఉంది. ఒకవేళ వీలు కుదిరితే చేయండి, నేరుగా ఇక్కడ వచ్చి స్నానం చేసేసి దర్శనానికి వెళ్ళండి. మనం ఎలా చేస్తాం కాబట్టి కొంచెం నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. చూడండి వాటర్ ఎంత బాగుందో అసలు, రియల్లీ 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 చాలా బాగుందండి. చూడండి ఈ వ్యూ పాయింట్స్ అసలు ఎంత బాగుందంటే, ఇదన్నీ ఉప్పు నీరు అనుకుంటాను. మనకి ఆల్రెడీ నేను దీని గురించి వాయిస్ చేస్తున్నాను వీడియో, ప్రతి ఒక్క పాయింట్స్ అయితే చెప్పున్నాను. మొత్తానికి ప్రశాంతమైన వాతావరణంలోకి వచ్చేసాను. వాటర్ చూడండి చాలా చల్లగైతే, అంటే నార్మల్గా ఉంది, మరీ ఎక్కువ చల్లగా కాకుండా మనకి ఇక్కడ కూడా వేడి ఎక్కువ ఈ గుజరాత్లో. బ్రిడ్జి చూడండి ఎంత వ్యూ పాయింట్. నాకు ముఖ్యంగా ఈ ద్వారకాధీశ గోపురం చూస్తుంటే నాకు చాలా చాలా బాగా చాలా బాగుంది. మనకి ఇక్కడ బోటింగ్స్ కూడా ఉన్నాయి.
మన తెలుగు వాళ్ళు కొంచెం చాలా తక్కువ మంది, నాకైతే ఎక్కడ కనిపించలేదు తెలుగు మంది, తెలుగు వాళ్ళు. అసలుకి రియల్గా అసలు ఎవరైనా కనిపిస్తారో మాట్లాడతారేమో అనుకుంటే ఒక్కరు కూడా మన తెలుగు వాళ్ళు కనబడట్లేదు అసలుకి. ఇది అయితే ఓవరాల్గా అసలు ఇక్కడ సాయంత్రం పూట అయితే మార్నింగ్ కానీ సాయంత్రం కానీ చాలా చాలా బాగుంటుంది. వ్యూ పాయింట్స్ నిజంగా చాలా బాగుంటుంది. మనకి సముద్రం కూడా పక్కనే ఉన్నట్టుంది, ఇక్కడ కలుస్తుంది, ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది సముద్రం అయితే. ఆ వ్యూ పాయింట్ దగ్గర కూడా వెళ్తున్నాను, చూద్దాం మరి ఎలా ఉంటుంది. ఇది కాదా వ్యూ అంటే అసలు బ్యూటిఫుల్ అనమాట. ఇక్కడ అసలుకి చాలా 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 బాగుంది. ఇక్కడ చూడండి, ఇటు వస్తే మనకి సముద్రం అక్కడ కలుస్తుంది అనమాట. కనిపిస్తుందా? సముద్రం నది కలిసే పాయింట్ ఇది, లాస్ట్ వ్యూ పాయింట్ అనమాట. ఇది లాస్ట్ లాస్ట్ చూడండి ఎంత బాగుందో అసలుకి, రియల్గా కళ్ళు చెదిరిపోతుంది చూస్తుంటే. అదే సముద్రం. ఇటు చూస్తే స్వామివారి గోపురం కనిపిస్తుంది. సూపర్ సూపర్ అన్నమాట. ఫ్రెండ్స్ మొత్తానికి సుదామా సేతు బ్రిడ్జి నది దగ్గర నుంచి మనం సముద్రంలో కలిసే చోటుకైతే వచ్చేసాం. మీరు కావాలంటే మ్యాప్లో కూడా చూడండి, భారతదేశంలో సైడ్ ఉన్నాము, చిట్ట చివరి సైడ్ ఉన్నాము. ఎంత వ్యూ పాయింట్స్ చూడండి. లాస్ట్ ఒక టెంపుల్ ఉంటుంది. మనకి ఇదంతా మనకి స్నానాలు చేసేదే. ఇక్కడ మెయిన్ ఇక్కడ నుంచి డేంజరస్ జోన్ అన్నమాట. చాలా చాలా లోతు ఉంటుంది. ఒకవేళ మీరు ఆ ద్వారకాకు వచ్చినా కూడా మీరు ఇక్కడ మునిగే ప్రయత్నం అయితే చేయొద్దు, చాలా లోతు అన్నమాట. ఇక్కడ చూడండి, పూర్తి వ్యూ పాయింట్స్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ చాలా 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 అయితే బాగుంది. మనకి అటు సైడు అటు సైడ్ కూడా చాలా ఉన్నాయి, ఏం సరిగా అటు సైడ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడైతే రాళ్ళు వేస్తున్నారు. మనకి లాస్ట్ చివరి టెంపుల్ ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి ఎండింగ్ అన్నమాట. చూడండి సముద్రం ఎంత బాగుందో అసలుకి. ఇదన్నీ స్నానాలు చేసే ఘాట్ అన్నమాట. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే నాకు చెప్పాలనిపిస్తుంది రియల్గా, ద్వారకాకు ఫస్ట్ టైం ఇది రావడం, అటు గుజరాత్ కూడా ఫస్ట్ టైం రావడం. నాకు నిజంగా దర్శనం చూసేటప్పుడు టూ అవర్స్ ఏం పట్టింది లోపల వెళ్ళంగానే. చాలా సింపుల్గా అయితే ప్రాసెసింగ్ ఉంది, పెద్ద ప్రాసెసింగ్ అయితే ఏం లేదు. రియల్గా చాలాసేపు కృష్ణుని అయితే చూసాను, అసలు ఎలా వెలిగిపోతున్నాడో ఆయన నిజంగా. నేను ఇండియాలోనే బడా చార్ధామ్ యాత్ర అనేది చేస్తున్నాను. Rameshwaram Rameshwaram కంప్లీట్ చేశాను, బద్రీనాథ్ కంప్లీట్ చేశాను, అలాగే ఈ ద్వారకా కూడా కంప్లీట్ చేశాను. నెక్స్ట్ పూరి జగన్నాథ్ కూడా కంప్లీట్ చేస్తే ఇండియాలోనే బడా చార్ధామ్ యాత్ర అనేది నేను కంప్లీట్ చేసిన వాడిని అయితే అవుతాను. నాకు చాలా సంతోషం, ఇది భారతదేశంలోనే అతిపెద్ద యాత్ర అన్నమాట. చాలా చాలా సంతోషంగా అది కూడా కంప్లీట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏంటో మరి ఏ అసలు ట్రావెలింగ్ అంటే ఒక ఫ్యాషను, ఒక పిచ్చో ఏంటో తెలియదు కానీ ఉన్నదాన్ని చూసేయడమే, లైఫ్ ఉన్నప్పుడే చూసేయడమే ఒక ఇది మనకి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా లొకేషన్స్ అంతా చూపించేసాను. ఇంకోటి ఏంటంటే నాకు మళ్ళీ రేపే ట్రైన్ అనమాట, మళ్ళీ రేపే రిటర్న్ ట్రైను, రేపే వెళ్ళాలి. ఇంకా ఓకా వరకు అయితే వెళ్ళలేకపోతున్నాను. బేట్ ద్వారకా కూడా కష్టం అనమాట, నాకు టైమింగ్స్ సరిపోతుందో సరిపోదో. ఉన్నంత వరకు మీకు ఎక్స్పీరియన్స్ చూపిస్తాను, ఉన్నంత వరకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసాను. మీకు అక్కడ లైట్ హౌస్ ఒకటి కనిపిస్తుంది చూసారా? లాస్ట్ ఎండింగ్ ఇదే చూడండి. ఇక్కడ సైడ్ రాళ్ళు కూడా పెట్టున్నారు. చుట్టూ సముద్రం అన్నమాట. ఇది ఏ సముద్రం వస్తుందో నాకైతే ఐడియా లేదు. అరేబియా సముద్రమో సంథింగ్ ఏందో నాకు ఐడియా లేదు. ఏంటో మరి మీరే కామెంట్ చేయండి. మనకి ఇక్కడ కూడా గోపురం కనిపిస్తూ ఉంది చూసారా? గోపురం టు మీ ఇక్కడ మనకి బీచ్ ఏరియాలో చాలా చాలా షాప్స్ ఉన్నాయి. సాయంత్రం పూట మళ్ళీ ఇక్కడికి వస్తాను నేను సాయంత్రం పూట. ఒకసారి ఇక్కడ కూర్చొని కొంచెం ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఫీల్ అయ్యి వెళ్తాను ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా, వచ్చినప్పుడు పూర్తిగా ఎంజాయ్ చేసి వెళ్ళాలి. చూడండి, ఇది మినీ చిన్న చిన్న షాప్స్ ఇక్కడ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. ఇదైతే విషయం అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇది నైట్ వ్యూ అన్నమాట. ఎంత బాగుందో చూడండి నైట్ వ్యూ. ఇప్పుడు మీకు ఏంటంటే చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది, ఇంకా మనకి క్లోజ్ కాలేదు, ఇంకా చీకటి పడలేదు, అంతగా లైట్గా చీకటి పడుతుంది. టైం చూస్తే మనకి ఎనిమిది అవుతుంది. మామూలుగా మన ఏరియా చూస్తే క్లోజ్ అయిపోతూ ఉంటుంది సిక్స్ థర్టీకి సెవెన్కి. ఇక్కడ ఇంకా ఎయిట్ అయినా కూడా ఇంకా అసలు క్లోజ్ కాలేదు. అసలు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ద్వారకా. ఈ బ్రిడ్జి చూడండి, Sudama Setu bridge, night view చూడండి ఎంత బాగుందో. ఈ వాటర్ కూడా పొగలేమో చాలా తక్కువగా ఉంది, నైట్ ఎక్కువ అవుతుంది ఫ్లోటింగ్ కానీ మొత్తం చాలా చాలా బాగుంది. నాకు నచ్చింది ఏంటంటే ఈ నైట్ వ్యూ చూడండి ద్వారకా ఎంత బాగుందో అసలుకి. Super super super. Friends మొత్తానికి ద్వారకా యాత్ర అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అంటే అంటే నేను మూడు రోజులు జర్నీ చేసి ఒక్కరోజే ఈ ద్వారకాలో గడిపాను. ఈ ఈ ఒక్కరోజు ఏమేమి చూపించాలో, మీకు ఏమేమి చెప్పాలో, ఏమేమి ఎక్కడెక్కడికి వెళ్ళాలో చెప్పాను. ఈ ఒక్కరోజు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా జరిగింది. అంటే నాకు ఓపిక ఉన్నంత వరకు మీకు చూపించడం జరిగింది ప్రతి ఒక్కటి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఫుడ్ విషయానికి వస్తే పర్లేదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫుడ్, మరీ ఎంత దారుణంగా తెలియదు మన తెలుగు వాళ్ళకి.
ఆ, పుల్కాలు, బటర్ పన్నీర్ మసాలా, కాజు కర్రీ, ఇవన్నీ దాల్ కర్రీ ఇవన్నీ ఉన్నాయి. వాటితో మనం మేనేజ్ చేసేయచ్చు. మరి మన భోజనం దొరకకపోయినా కూడా, ఒకవేళ భోజనం దొరుకుతుంది కానీ కర్రీ కర్రీస్ అయితే అటర్ ఫ్లాప్గా ఉంది. ఈ వాళ్ళ స్టైల్స్ కర్రీస్ ఏవైతే ఉంటావో అవి అయితే బాగుంది, అవి తినవచ్చు. మన స్టైల్ కర్రీస్ ఉంటాయి కదా, అది అసలు తినలేము. ఆ, ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి నా వీడియో, ఆ, వీలైతే షేర్ చేయండి కూడా. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మంచి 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 కంటెంట్ తీసి మేము ముందు తీసుకుని వస్తాను. మంచి మంచి టెంపుల్స్ చూపిస్తాను, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఆ, మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ బాయ్ నో.